మనకేదన్నా తెలియని ఊరుకో అడ్రస్కో పోవాలంటే ఎవరన్నా ఎరుకున్నోళ్ళను అడుక్కుంటూ పోతాం, లేదంటే ఫోన్లో గూగుల్ మ్యాప్ పెట్టుకొని పోతుంటాం. కానీ అడ్రస్ అడిగేటందుకు నోరు లేదు, రూట్ మ్యాప్ పెట్టుకునేటందుకు ఫోన్ లేదు. అయినా డెబ్బై కిలోమీటర్ల దూరంకెళ్ళి చక్కగా ఓనరోళ్ళ ఇంటికి చేరుకుందట గీ కుక్క. చూడుర్రి ఎంత చిత్రం ఉందో.
మనం ఏదన్నా ఎప్పుడన్నా కొత్త ఊరికి పోతే ఈ సందులకి వెళ్ళి పక్క సందులున్న ఇంటికి పోతందుకే కన్ఫ్యూజ్ అవుతుంటాం. పెద్ద పెద్ద సిటీలలోనైతే ఇంకింత ఎక్కువ ఉంటుంది కన్ఫ్యూజన్. అయితే మనకు గట్లు ఉంటుంది కానీ కుక్కల ముచ్చట్ల చాలా షార్ప్ ఉంటాయి. ఎట్లా అంటే పెంచుకున్న కుక్కను వదిలించుకుందామని కార్ల డెబ్బై కిలోమీటర్ల దూరం కొంటపోయి జంగల్ ఇడిచిపెట్టిరట ఈ కుక్కను. ఆయంత తొవ్వగానొస్తే మళ్ళీ ఏడ ఎంకులాడుకుంటా వాపస్ ఇంటికి వస్తుందోనని అద్దాలు డోర్లు బిగ్గెత మూసి తొవ్వగాని రాకుండా చేసిరట. ఎట్లయినా పెంచుకున్న కుక్కలు అంటే ప్రేమలు ఉంటాయి కదా. పాపం కుక్కను ఇడిచిపెడుతున్న బాధకు ఏడుపు కూడా వచ్చిందట ఈ పెద్ద మనిషికి ఆయల్లా. ఇక అట్లా కారు దించి ఇడిచిపెట్టి ఇంటికి వచ్చి బాధపడుతున్నాడట. అయితే సీన్ కట్ చేస్తే సరిగ్గా ఐదు రోజులకు మళ్ళీ ఇంటికి వాపసు వచ్చిందట ఈ కుక్క. ఇడిచిపెట్టిన కుక్క మళ్ళీ ఇంటికి వాపసు వచ్చినందుకు మస్తు సంబరపడుతున్నారు. కానీ అంత దూరం ఇడిచిపెట్టొచ్చినా మళ్ళీ ఎట్లా వాపసు వచ్చింది అని పరేషాన్ అవుతుర్రు. తెలియని ఊరికి పోతే ఎట్లా రావాలనో తెలియక మస్తు కన్ఫ్యూజ్ అవుతుంటారు చాలా మంది. కానీ అడ్రస్ అడిగేటందుకు నోరు లేదు, రూట్ మ్యాప్ చూస్తేందుకు మనిషే కాదు. అయినా చక్కగా ఇంటికి వచ్చింది ఐదు రోజులైనాక. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం వేగురపల్లిలో జరిగిన గమ్మతిది. పున్నం మల్లయ్య అనే ఈ పెద్ద మనిషి ఓ ఆరేళ్ల కిందట ఇంటెనక ఒంటరిగా ఉన్న ఈ కుక్క పిల్లని చూసిండట. ఇక దానికి రోజుని పాలు పోసి అన్నం పెట్టేటోడట. ఇక అట్లా పెరిగి పెద్దగా అయింది. ఇంటికి దొంగలు గింగలు రాకుండా కావాలిగా వచ్చేది. అయితే ఈ నడుమ ఇంటికి వస్తున్న వాళ్ళ మీదకి బౌ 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 అనుకుంటే ఎగరబడుతుందట. ఇక వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు భయపడుతున్నారట. ఏంది మల్లయ్య ఈ ఇంటికి రావాలనా వద్దా, ఈ కుక్కను ఎందుకు పెంచుకుంటున్నాను అని ఇరుగు పొరుగు వాళ్ళు కూడా నిష్ఠూరం ఆడుతున్నారట. ఈ సూటిపోటి మాటలు పడే కంటే ఈ కుక్కను ఇడిచిపెట్టిందే మంచిగా అని ఇడిచిపెట్టేస్తే మళ్ళా వాపసు వచ్చింది. మరిగా వాపసు వచ్చిన కుక్కను ఈ తాప ఇంకింత ఎక్కువ దూరంలో ఇడిచిపెట్టి మళ్ళో మల్క విశ్వాస పరీక్ష పెడతారా, ఇంట్లోనే బిగ్గెద కట్టేసుకొని మంది మీద ఎగవడకుండా చూస్తారో కానీ ప్రేమల తల్లిని మించిన వాళ్ళు ఉండరు, విశ్వాసంలో కుక్కలను మించిన వాళ్ళు ఉండయి. కాకపోతే ఈ నడుమ ఎందుకో మందిని గరుసుడైతే పెరిగింది కుక్కలు.